అనంతపురం జిల్లా తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి తన నియోజకవర్గంలో పర్యటిస్తూ ప్రజా దర్బార్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ పర్యటనలో ఆయన ప్రజల సమస్యలను తెలుసుకుని వాటిని అక్కడికక్కడే పరిష్కరించడానికి సంబంధిత అధికారులను ఆదేశిస్తూ ఉన్నారు. తాడిపత్రి పట్టణంలోని వివిధ కాలనీలు, కృష్ణాపురం కాలనీ, వడ్లపాలెం వంటి ప్రాంతాలలో పర్యటించారు. ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చిన త్రాగునీరు, డ్రైనేజీ, విద్యుత్ వంటి సమస్యలపై తక్షణమే స్పందించి పరిష్కార మార్గాలు సూచిస్తున్నారు. పట్టణంలో జరుగుతున్నటువంటి డ్రైనేజీ పనులను, ఇతర అభివృద్ధి కార్యక్రమాలను స్వయంగా పరిశీలించి నాణ్యత విషయంలో కాంట్రాక్టర్లకు సూచనలు చేస్తున్నారు. అర్హులైన లబ్ధిదారులకు గృహ నిర్మాణ పత్రాలు పంపిణీ వంటి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. ఇసుక అక్రమ రవాణా సమస్యలపై కూడా ఆయన దృష్టి సారించి పోలీసుల నిర్లక్ష్యంపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు.
అంతే కదా.